హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఎంతో ఒక ప్రత్యేకమైన వీడియో అని చెప్పాలండి. ఒక్కరు కాదు, ఇద్దరు దేవుళ్ళ అనుగ్రహం ఈరోజు మీకు దొరకబోతోంది. అదేంటో తెలుసా? ఒక కురూపి మంత్రానికి మెచ్చి అఖండ ఐశ్వర్యాలను ఇచ్చి కుబేరునిగా మార్చేసినటువంటి ఎంతో శక్తివంతమైన శివయ్య మంత్రం 21 సార్లు చదివితే చాలండి, సాక్షాత్తు కుబేరుడే వచ్చి మీరు కోరినంత డబ్బును మీకు అందించి వెళ్తాడు. కుబేరునికి ఎంతో ఇష్టమైన ఈ మంత్రాన్ని 21 సార్లు చెప్పుకుంటే చాలు, సాక్షాత్తు కుబేరుడే వచ్చి మీ బీరువాలో డబ్బు నింపి వెళ్తాడు. అంతటి శక్తివంతమైన మంత్రం ఈ కుబేర మంత్రం, అలాగే పరమేశ్వరుని మంత్రం. అంతేకాదండి, ఐశ్వర్యకారకుడు అయినటువంటి పరమేశ్వరుని ఆశీర్వాదాలు కూడా మీకు అందబోతున్నాయి. మనం ఒక్క గ్లాసు నీళ్లు సమర్పించి ఒక మారేడు దళాన్ని శివలింగం మీద ఉంచాము అంటే అదే మహాపూజలాగా భావించి మురిసిపోతాడు, ఎంతో పరవశమైపోతాడు మహాశివుడు. ఆయన పేరే భోలాశంకరుడు కదా. మనం భక్తిగా అడగాలే గాని లేదు అనటం ఆయనకు చేత కాదు. మనం అడిగినవన్నీ కూడా అడిగినట్టు ఇచ్చేస్తాడు, తీర్చేస్తాడు. మరి అంతటి కరుణామయుడైనటువంటి శివయ్య కుబేరునితో కలిసి మీ ఇంట్లోకి వస్తే, మీ కష్టాలన్నీ తీర్చడానికి వస్తే, కుబేర ఈశ్వరుల అనుగ్రహం మీ మీద ఉంటే మీ జీవితం ఎలా ఉంటుంది, ఎంతలా మారిపోతుంది ఒక్కసారి ఊహించుకోండి. బాధలుండవు, కష్టాలుండవు, కన్నీళ్లు ఉండవు కదా. మరి అంతటి వరాల జల్లు మీ మీద కురవాలంటే ఏం చెయ్యాలి? డబ్బుతో మీ ఇల్లు నిండిపోవాలంటే ఏం చెయ్యాలి? మీ బీరువా నిండా డబ్బు రావాలి అంటే ఏం చెయ్యాలి? శివ కుబేరులను ఎలా పూజించాలి? ఎలా ప్రసన్నం చేసుకోవాలి? రూపాయి ఖర్చు లేదండి. మీరు చేయాల్సిన పని ఏంటో తెలుసా? అసలు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. మీరు చేయాల్సింది వారిద్దరిని ప్రసన్నం చేసుకోవటం. ప్రసన్నం చేసుకున్నారు అంటే చాలండి, ఇంకా మీ దరిద్రం అంతా కూడా తీరిపోతుంది, కుబేరులు అవుతారు. అది కూడా 11 రోజుల నుంచి మొదలుకొని 21 రోజుల్లోనే ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఇద్దరు దేవుళ్ళ కలయిక ఆశీర్వాదాలు అనుగ్రహాలు మీకు కలగబోతున్నాయి. ఒకటి యక్షరాజు అయినటువంటి ఒక కురూపి అయినటువంటి ఆయన చదివిన మంత్రానికి ముగ్ధుడైపోయి ఆయనకు అఖండ ఐశ్వర్యాలను ఇచ్చి కుబేరునిగా మార్చినటువంటి శివయ్య మంత్రం. అలాగే సిరి సంపదలకి రాజు అయినటువంటి ఆయన్ని అనుగ్రహం చేసుకోవాలంటే ఒక మంత్రం చదవాలి, అది కుబేర మంత్రం. రెండు కూడా ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నా. రెండు కూడా అద్భుతాలకే అద్భుతాన్ని చేస్తాయి. అస్సలు వీడియోని మిస్ చేసుకోకండి. నిజంగా మీకు మహారాజయోగం పట్టే అవకాశాన్ని మీ అంతట మీరే వదిలేసుకున్న వారు అవుతారు.
నిజంగా ఈ వీడియోను వదులుకున్నారు అంటే నిజంగా దురదృష్టవంతులే అని చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదండి. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. మీరు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఎన్నో అద్భుతమైన వీడియోస్ నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. వాటన్నింటిని కూడా మిస్ అవ్వబోతారు. మరి అంతటి శక్తివంతమైన పవర్ఫుల్ అయినటువంటి ఆ మంత్రాలు ఏంటి, ఎలా చెప్పుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని మీరు తప్పకుండా ఫాలో అయిపోండి. ప్రతి ఒక్కటి మీకు నేను చెప్తాను. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క మేము ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకున్నాం, విసిగి వేసారిపోయి ఉన్నాం అక్క, సరైనటువంటి ఫలితం లేదు, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అంటూ. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. అది కూడా ఫోను ద్వారానే, పూజల ద్వారానే. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తున్నారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు చాలా ఉంటాయి. మనిషి అని పుట్టాక ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. నిజానికి కుబేరుడు ఒక గంధర్వరాజు, శివునికి మహాభక్తుడు. ఆయన అనుగ్రహంతో కుబేరుడయ్యాడు. అంటే శివుడిని మారేడు దళాలతో పూజించి కుబేరుడయ్యాడు. మరి ఒక గంధర్వరాజుని కుబేరునిగా మార్చిన శివ అనుగ్రహం మనల్ని కూడా అపర కుబేరులుగా మార్చదా? మనం గనక మనసు పెట్టి చేస్తే కోరుకున్న డబ్బుతో కోటీశ్వరులం, కుబేరులం కాలేమా? ఆలోచించండి. ఎంతో శక్తివంతమైన మంత్రం అంటే ఇప్పుడు ఇక్కడ నేను చెప్పబోతున్న ఈ మంత్రం ప్లీజ్ ప్రతి ఒక్కరూ కూడా మిస్ చేసుకోకండి. డబ్బు ఇబ్బందులు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, కటిక దరిద్రాన్ని ఎవరైతే అనుభవిస్తున్నారో అలాంటి వారందరూ కూడా ఇక్కడ ఈ పరిహారం చేసుకొని ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలనే కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే నా వీడియోస్ వల్ల వందల్లో వేలల్లో చూసినా అందులో ఒక ఇద్దరు ముగ్గురికి రిజల్ట్ వస్తే కూడా నేను హ్యాపీనే. ఎందుకంటే ఇక్కడ మనం భోళాశంకరుడు అయినటువంటి పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోబోతున్నాం. అంటే ఆయన దగ్గర నుంచి ఎంతైనా తీసుకోవచ్చు, ఎంతైనా పొందొచ్చు.
అనేదానికి రుజువు సాక్షాత్తు కుబేరుడే. మహాశివుణ్ణి మారేడు దళాలతో ఈ ఒక్క మంత్రాన్ని చెప్పుకుని కుబేరునిగా మారిపోయాడు. మరి మనం కూడా మారలేమా? మనం కూడా అలా ఈ మంత్రంతో మారేడు దళాలను శివయ్యకు సమర్పిస్తే అపర కుబేరులుగా మారవచ్చు. ఎలా అంటే మీరు దీన్ని ఒక సోమవారం స్టార్ట్ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే శివయ్యకు ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి. ఇక దీనికి మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వదండి. అలాగే కష్టం కూడా అంతకంటే కాదు. మీరు చేయాల్సింది ఏంటి అంటే మీరు మారేడు దళాలని తెచ్చిపెట్టుకోవాలి. మారేడు దళాలను తెచ్చుకొని నీట్గా శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకోవాలి. ఇక దానికి మంచి గంధం తీసుకుని రోజ్ వాటర్తో పేస్ట్ లాగా చేయాలి. దాన్ని ఈ మారేడు దళాల మీద శ్రీం అని రాయాలి ఈ గంధం పేస్టుతో. ఎన్ని ఆకులు సిద్ధం చేసుకోవాలి అంటే మీకు దొరికితే 108 మారేడు దళాలు, లేకపోతే 21 మారేడు దళాలు, లేదంటే ఒక్కటే దొరికింది మాకు అంటే ఒక్కదానితోనే చేయొచ్చు. అలా గంధము పేస్టుతో శ్రీం అని రాసిన ఈ మారేడు పత్రాలు, బిల్వ పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీ ఇంట్లో శివలింగం ఉన్నా లేదా పరమేశ్వరుడి పటం ఉన్నా దాని ముందు సమర్పించండి. అలా సమర్పించాక మీరు ఏం చేస్తారు, జ్ఞానముద్ర పెట్టుకోండి. జ్ఞానముద్ర నేను స్క్రీన్ మీద ఇస్తాను. అలా జ్ఞానముద్ర వేసుకుని ఇక్కడ ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. శివయ్యకు ఎంతో ఇష్టమైనటువంటి మంత్రం. ఈ మంత్రాన్ని చెప్పుకున్నాము అంటే మన ఇంట్లో నవనిధులు కూడా నాట్యమాడతాయి. మనకు గుప్త నిధులు కూడా మన సొంతమవుతాయి. అంతటి అద్భుతమైన మంత్రం ఓం శ్రీ నిధీశ్వరాయ స్వాహ, ఓం శ్రీ నిధీశ్వరాయ స్వాహ, ఓం శ్రీ నిధీశ్వరాయ స్వాహ. ఇలా ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ మీరు పరమేశ్వరుణ్ణి కోరుకోండి. మమ్మల్ని కూడా అపర కుబేరులుగా మార్చవయ్యా, మా పైన కూడా నీ అనుగ్రహం ఉండాలి. నువ్వు ఎలా అయితే నీ అనుగ్రహంతో కుబేరునిగా మార్చావో, ఒక గంధర్వరాజుని కుబేరునిగా మార్చావో, మమ్మల్ని కూడా అలా కుబేరులుగా మార్చు. సంపదలు, డబ్బులు అంతా కూడా మాకు కూడా ఇవ్వు, అష్టైశ్వర్యాలను ఇవ్వు, కుబేరులుగా మమ్మల్ని మార్చు అని కోరుకోండి. ఇలా మీ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తీరిపోవాలని కోరుకోండి. ఇక మీరు ఎన్నిసార్లు చేయాలి అని అంటే 108 సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకుంటే మీకు శీఘ్రంగా మీ జీవితంలో అద్భుతాన్ని చూస్తారు.
ఎన్ని రోజులు చెయ్యాలి అంటే 11 రోజులు చేసుకోవచ్చు, లేదండి 21 రోజులు చేసుకోవచ్చు. లేదంటే మా కష్టం చాలా ఉందండి, చాలా పెద్ద అమౌంట్ కావాలండి, మా కష్టం అనేది చాలా పెద్దది అనుకునే వాళ్ళు 41 రోజు చేసుకోవచ్చు. ఇలా చేస్తే పరమేశ్వరుని అనుగ్రహంతో మీరు కూడా కుబేరులు అవటం ఖచ్చితంగా జరుగుతుంది. ఇక మీరు ఇదంతా కూడా చక్కగా స్నానం చేసుకుని, సోమవారం రోజు స్నానం చేసుకొని, దేవుడి దీపం పెట్టుకుని, ధూపం వేసుకుని దేవుడి ముందు ఈ పని చేయాల్సి ఉంటుంది. ఇంకా ఇక్కడ మీరు నాన్ వెజ్ తిన్నప్పుడు చేయకండి, పీరియడ్స్లో ఉన్నప్పుడు చేయకండి. మనం ఎందుకంటే పూజా గదిలోకి వెళ్ళి పరమేశ్వరుడికి చేస్తున్నాం, కుబేరుడికి చేస్తున్నాం. కాబట్టి కొంచెం శ్రద్ధగా ఉండటానికి, భక్తిగా ఉండటానికి, శుభ్రంగా ఉండటానికి ప్రయత్నించండి. ఇక ఈ మంత్రంతో బిల్వ దళాలను శివుడికి సమర్పించి అఖండ ఐశ్వర్యాలను సొంతం చేసుకుని కుబేరుడు అపర కుబేరుడు అయ్యాడు. మరి అంతటి కుబేరుణ్ణి మనం ప్రసన్నం చేసుకోవాలి అంటే ధనానికి, సంపదకి అధిపతి అయిన రాజు అయినటువంటి కుబేరుణ్ణి సొంతం చేసుకుంటేనే కదా మన ఇంట్లో కాసుల వర్షం కురిపిస్తాడు, మన బీరువాలో పట్టకుండా డబ్బు అన్నది కట్టలు కట్టలుగా నింపుతాడు. మరి ఏం చెయ్యాలి అని అంటే మీరు ఉత్తర దిక్కుకి కూర్చోండి. ఎందుకంటే ఉత్తర దిక్కు అంటే కుబేర దిక్కు అని అంటాం మనం. ఆ ఉత్తర దిశకి కూర్చొని కుబేర ముద్ర వేసుకోవాలి. కుబేర ముద్ర నేను మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను. ఇలా కుబేర ముద్ర వేసుకుని కుబేరుడికి ఎంతో ఇష్టమైన, ఎంతో శక్తివంతమైన, ఎంతో పవర్ఫుల్ అయినటువంటి కుబేర మంత్రాన్ని చదువుకోవాలి. అదేంటి అంటే ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్య పతయే ధనధాన్యం సమృద్ధిం మే దేహి దేహి దాపయ దాపయ స్వాహ. నేను స్క్రీన్ మీద ఇస్తాను, అన్నీ కూడా చక్కగా నోట్ చేసుకొని చెప్పుకొని తప్పులు లేకుండా చెప్పుకోండి. ఇక ఈ మంత్రాన్ని మీరు 21 సార్లు చదివితే చాలండి, మీ ఇంట్లో ధనవర్షం, కాసుల వర్షం కురిపిస్తుంది. సాక్షాత్తు కుబేరుడే వచ్చి మీరు కోరినంత డబ్బు మీకు అందించి వెళ్తాడు. ఓపిక ఉన్నవాళ్ళు 21 సార్లు చెప్పుకోండి, లేదు అంటే 11 సార్లైనా చెప్పుకోవటానికి ప్రయత్నించండి. మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు ఉంటాయి, సిరి సంపదలు మీ ఇంట్లో నాట్యమాడతాయి. లేదండి మాకు కష్టం ఎక్కువగా ఉంది, డబ్బు అవసరం కూడా ఎక్కువ ఉంది, మాకు పెద్ద అమౌంట్ కావాలి అని అనుకునేవారు ప్రతిరోజు కూడా 21 నిమిషాలు కానీ 11 నిమిషాలు కానీ ఈ కుబేర మంత్రాన్ని చెప్పుకోండి. నిజంగా అదృష్టాన్ని, అద్భుతాన్ని, అష్టైశ్వర్యాలని మీ కళ్ళతో మీరే చూస్తారు. అసలు మీరే నమ్మలేరు మీ జీవితంలో కలిగే మార్పును చూసి. మరి ఇది ఎన్నాళ్ళు చెయ్యాలి అని అంటే 11 రోజులు, 21 రోజులు, 41 రోజులు. అంటే మాకు మా కష్టం ఇంకా తీరలేదండి, మా ఇబ్బందులు ఇంకా తీరలేదండి అనేవాళ్ళు 11 రోజుల నుంచి 41 రోజు వరకు చేసుకోవచ్చు. కొంతమందికి ఏంటంటే ఒక గంట నుంచినే రిజల్ట్ రావటం మొదలవుతుంది. ఒక గంట నుంచి 11 గంటల నుంచి 11 రోజుల్లో అద్భుతాలను అయితే చూడగలుగుతారు చాలా వరకు. కొంతమందిలో లేట్ అవ్వచ్చు. అలాంటి వారు 21 రోజు చేయండి. మరీ కొంచెం వారి గ్రహస్థితిలో పరిస్థితులు ఏవి అనుకూలంగా ఉండవు. అలాంటి వారి సమస్యలన్నీ కూడా కరగాలి అంటే కొంచెం సమయం పడుతుంది. కాబట్టి 41 రోజులు చేసుకోండి. 41 రోజులు అంటే పెద్ద కష్టం ఏమీ కాదు. మీరు ప్రతిరోజు పూజ చేస్తారు. ఆ పూజలో భాగంగానే ఇదంతా చేసుకుంటారు. మీ కష్టానికి మించింది కాదు కదా ఒక హాఫ్ అన్ అవర్ అంటే. తప్పకుండా మీకోసం మీరు కేటాయించుకోవచ్చు. ఇక ఈ 11 రోజులు, 21 రోజు, 41 రోజులు దాకా మీరు ఇలా చేసే అన్నాళ్ళు కూడా ఎవరిని తిట్టకుండా, దూషించకుండా, ఎదుటి వాళ్ళని నిందించకుండా, గొడవలకు వెళ్లకుండా, చెడుగా మాట్లాడకుండా, ఇంట్లో గొడవలు పడకుండా, అరుచుకోకుండా, మిమ్మల్ని మీరు తిట్టుకోకుండా ఎంతో ప్రశాంతంగా ఉండాలి. మంచిగా మాట్లాడాలి, చిరునవ్వుతో ఉండాలి, కూల్గా ఉండాలి, నిర్మలమైన మనసుతో ఉండాలి. అప్పుడే మీకు మంచి రిజల్ట్ వస్తుందని మీరు అర్థం చేసుకోండి. మేము ఇవన్నీ చేసేసాం, నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తాం, ఎలా పడితే అలా అందరినీ తిట్టేస్తాం, దూషిస్తాం, గొడవలకి వెళ్తామంటే మీరు ఎంత చేసినా కూడా అది పని చేయదు. ఇది చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎంతో మంచిగా ఉండాలి, మంచిగా మాట్లాడుకోవాలి. మీరు ఇలా గనక చేశారు అంటే నిజంగా మీ ఆర్థిక పరిస్థితులు ఎలా మారుతాయో మీకే అర్థమైపోతుంది. ఎందుకంటే ఒక గంధర్వరాజుని కుబేరునిగా మార్చినటువంటి అద్భుతమైన శివయ్య మంత్రం ఎంత అద్భుతాన్ని చేస్తుంది. మీరు చక్కగా ఉపయోగించుకోండి. దీన్ని మాత్రం అస్సలు వృధా చెయ్యకండి. నేను ఇక్కడ ఎలా చెప్పానో అలానే చేసుకుని మీ ఇబ్బందులన్నిటి నుంచి బయటపడతారని ఆశిస్తూ, I hope ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.